Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి గోనెగండ్ల ఆరుపళ్ళ విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జత అయితే మనకు అందుబాటులో ఉంది. మరి వారు ఎక్కడి నుంచి వచ్చారు, రీసెంట్గా ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నారు, మరి ఏ ఏ ప్లేసులు సాధించారు అనేది కూడా పూర్తిగా అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు జత ఓనర్ వచ్చేసి అందుబాటులో ఉన్నారు. మరి ఎవరు అనేది?
కల్లికుంట్ల అడివప్ప.
కల్లికుంట్ల అడివప్ప గారు. ఎవరు, అడ్రస్ ఎక్కడ?
పెదకడుగురు.
పెదకడుమూరు గ్రామం, పెదకడుమూరు మండలం.
పెదకడుగురు మండలము, కలకుంట గ్రామం.
కల్లుకుంట్ల గ్రామం, కల్లుకుంట్ల గ్రామం, పెదకడుమూరు మండలం, జిల్లా కర్నూలు జిల్లా. ఓకే, మరి ఎక్కడెక్కడ పోటీలో పాల్గొన్నాయి?
మేము రెండు చోట్ల తెప్పించమే.
ఈ ఆరు పళ్ళలోనా?
ఆరు పళ్ళని రెండు చోట్ల తెప్పించమే.
ఈ సంవత్సరమేనా?
ఈ సంవత్సరం.
కొద్దిగా. మళ్ళీ ప్లేస్లు వచ్చినాయన్న?
ఆడ ఏడోది వచ్చింది, ఈడ ఐదోది వచ్చింది.
ఏడా?
దొడ్డనగిరిలో ఏడు, పుట్లూరులో ఐదు.
పుట్లూరులో ఐదో ప్లేసా? ఓకే, అంటే కంబైన్ జత ఏం కాదు కదా, ఒక్కరిదే కదా? అంటే రీసెంట్గా ఫీల్డ్లోకే ఫస్ట్ నుంచి ఉన్నారు వీళ్ళు?
ఫస్ట్ నుంచి ఉన్నారు.
నాలుగు పళ్ళలో కూడా ఆడిరా?
పళ్ళ ఆడలేదు, అందులో చేతిలో ఉండే.
అంతకుముందు ఏమైనా బండలాడు ఎద్దులు ఏం లేకున్నాయా?
ఉండవు, ఉండవు, ఇంకా ఉండవు. అవిగానే ఉండవు ఇంకా.
ఇంకా ఉన్నాయి. కేటగిరీ జత ఉంది ఆల్రెడీ?
కేటగిరీ జత ఉంది.
దిగినాయి మరి పోటీల్లో?
జింపల్ల రొంత వయసు సన్నగుండది జింపల్ల.
ఆహా.
పాల్గొండ ఆరు బండ్లనే ఆడేవా. ఆడేవా.
అయితే ఇప్పుడు ఇది మూడో పందెమా ఇక్కడ?
మూడో పందెం.
ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి రీసెంట్గా రెండు పోటీల్లో అయితే పాల్గొన్నాయి. ఆరుపళ్ళ విభాగంలో రెండు చోట్ల అయితే ప్లేస్లు అయితే వచ్చాయి. మరి ఈరోజు అయితే గోనెగండ్ల ఆరుపళ్ళ విభాగం పోటీలకు అయితే వచ్చాయి. మరి మంచి కాంపిటీషన్ జతలే వచ్చాయి. మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయి మరి వేచి చూడాలి. కళ్ళకుంట్ల అడివప్ప గారి జత ఇది వచ్చేసి. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయి. ఓకేనా మరి, thank you మరి.